అమ్మ కూడా సొమ్మేట్రా, కష్టపడుతున్నాం తీసుకుంటున్నాం.
ఓహో, అది కరెక్టే.
అది ఇస్తారు.
25,000 రూపాయలు ఎంతకాలం చేసి చెప్తారు?
ముచ్చటగా 3 గంటల కాలం చెప్తాం.
3 గంటలు.
3 గంటలు నాకా 3,000 రూపాయలు ఇస్తారు.
ఈ 3 గంటలు నీకెంత ఇస్తారు? బాబు బాగా ఆలకించండి. ఆవిడ 3 గంటలకి 3000 అంట, గంటకి 1000 రూపాయలు, అరగంటకి 500, పావు గంటకి 250, ఎవరికైనా ఒప్పుకుంటారు.
3,000, 1000 రూపాయలు, 500, 250. దేనికి?
నీకు బుక్ చేయడానికి, నీ బుక్ చేయడానికండి.
నన్ను బుక్ చేయడానికా? దేనికి?
నీకు
ఏం కిరయి దేనికి?
నీ కిరాయి 3000 అన్నారు కదా.
ఒరేయ్, నా కిరై కాదురా ఎదవా, బుర్రకథ కిరై నాకు 3,000 రూపాయలు.
ఓహో, అంటే అందరు కలిపి వస్తారా?
అందరం కలిపి.
ఏం సింగళరావా?
నేను సింగల్ రాను.
ఒక 500 ఇస్తారు.
నువ్వు 500 కాదు 1000 రూపాయలు ఇచ్చి నేను సింగల్గా రాను.
ఏమండి
మాట రూపాయలు కష్టపడితే 25,000 రూపాయలు.
కాదండి, మీరు అందరితో కష్టపడితే మన కష్టం లేకుండా ఉంటుంది కదండి. సింగల్గా అయితే 2 డ్యాన్సులు చేసి వెళ్ళిపోవచ్చు.
నేను రాను.
500 ఎక్స్ట్రా వస్తుందా?
రాను రా అంటే ఇస్తారు ఇస్తారు, నీకు ఇస్తారు, ఊపుకొని వచ్చింది.
నాకు వాళ్ళకి వెళ్ళాలి ఇచ్చినా బాగుంది, సీట్లు కలిపివచ్చు. అయితే 3 గంటలకి నీకు 3000, 3 గంటలు చెప్తావు.
3,000 అవునరా?
నేను 3 నిమిషాల్లో 3 బుర్రకథలు చెప్తా, నాకెంత ఇస్తావు?
ఏ కెంగరా, ఏడు 3 గంటల సేపు 3 బురకలు చెప్పిస్తావా?
రియల్లీ 3 నిమిషాల్లో 3 బుర్రకథలు చెప్తాను.
ఏడు నమ్మినట్టుందా?
ఏం నమ్ముతావు నమ్మకపోతే నా ఇష్టం కదా, చెప్తాను కదా.
నాకే నమ్మినట్లేదే.
నీకు నమ్మకం ఆయన ఉన్నాడు మధ్యవర్త.
ఇంటి పెద్దలు నమ్మితే చాలు కదా.
కమిటీ వాళ్ళు నమ్మేస్తారు ఎలాగైనా.
సరేరా, నువ్వు చెప్పే బుర్రకథకు గాని నాకు గాని మా ఆడవాళ్ళకి గాని నీ కుల వాళ్ళకి గాని ఇక్కడున్న పెద్దలకి కుర్రవాళ్ళకి అందరికీ నచ్చింది అనుకో, తర్వాత ఇప్పుడు ఇప్పిస్తాను.
బాబు నువ్వే మధ్యవర్తవే, నేను 3 నిమిషాలు 3 బుర్రకథలు చెప్తాను.
ఏరా? చెప్పరా. 3 నిమిషాల్లో 3 బుర్రకథలు చెప్తాడండి పనివాడే, కాకపోతే పనిముట్లు లేవు.
ఏమున్నాయి?
అవునా?
కాదు, ఆవిడ ఇవ్వకపోతే నువ్వు ఇవ్వాలి, ఓకేనా?
ఒరే నీకెందుకురా బావా, నేను ఉన్నాను కదా.
రియల్లీ
రియల్లీ. కానీ బుర్రకథలు
ఆ భాగంలో
మీ ఓడ అంత లేదు అక్కడ, తగ్గకు, ఏం తగ్గకు. ఒరే పండు,
బోర్డు దిగిపోద్ది.
ఏ టోపీ పోద్ది.
ఎవరికరా బోర్ది?
బోరు దిగిపోద్ది.
సోపు అయిపోద్ది.
పాపం మెయిన్ ఈవేళ ఓపెనింగ్ చేసిన కొత్త డ్రెస్ని.
మా పొలం పక్కన చెరువు లేదండి, చెరువు లేక మన ఎండిపోతుంది.
ఒరే
నీకు ఉందా?
మా మండనే బోర్ దిగిపోతుంది, బోర్ దించుకుంటాను, నీకెందుకు?
హో, మీ మళ్ళీ దించుకుంటున్నావా?
మండలి కాదు, పొలంలో తీసుకుంటారు.
నేనేటనుకున్నాను మరి మళ్ళానా?
ఆ మండలి మనం కొట్టాడు ఎందుకు? నేను మీ అమ్మ ఊరుకుంటున్నాను.
ఏయ్, నువ్వు మర్యాదగా ఏడు చెప్పు, తిన్నంగా చెప్పు, తిన్నంగా చెప్పు, నెమ్మదిగా పాడు, ఒక్కరికి అర్థం కాలేదు.
పాట పాడండి, బుర్రగా చెప్పను. గురు నెమ్మదిగా ముగ్గురు తోటి నువ్వు ఉడిపించుకుంటా, అమ్మా అయిపోయింది, తెలుగు ఇచ్చేది వెళ్ళిపోతాను.
ఏడిచ్చేస్తావా?
ఇచ్చండి.
ఒరే ఎదవా, నేను అడిగిందని చెప్పు.
ఏంటి?
ముగ్గురితో ఉడిపించుకోవడం ఏంటి, నలుగురితో తవ్వించుకోవడం ఏంటి, 10 మందిని తెచ్చి కొట్టించుకోవడం ఏంటి?
అదే నేను మాట మాటకి డౌట్.
ఏరా నువ్వు లేని పని పాటలన్నీ పాడితే మరి డౌట్ రాదుట్రా.
ఏంటి ఉన్న మాట పాడాను, ఉన్న మాట పాడానండి.
అరే ఆ ఏటి ఉడిపించుకోవడం కొట్టించుకోవడం ఏంటి చెప్పు.
ఓహో అలాగా, అదే సక్రమంగా చెప్పాలి.
చెప్పు.
అమ్మా నేను అన్నదేం పొరపాటు కాదు.
కాదు.
మా ఊర్లో బుచ్చప్ప ఉంది, ఆవిడికి 3 సెంట్లు భూమి ఉంది.
ఓ బుచ్చప్పుంది. ఏంటి 3 సెంట్లు ఉందా?
ఏమో నీకు 30 సెంట్లు ఉండొచ్చు. ఎవడు
ఒరే మాట్లాడుతున్నా ఊసేస్తున్నప్పుడు ఉండలేవేటి?
అదే కాదండి, ఈ దేవుడు ఇచ్చింది ఆవిడకి అంతే ఉంది, నీకెంత ఉందో ఎవరికి తెలుసు?
పోలే
అదే భూమి.
ఆయన
అయితే 3 సెంట్ల భూమి ఉంటే అమ్మా చెప్పు ఇద్దరు,
పండు ఒకసారి దగ్గర. ఏ నాగరాజు బావా,
మరి నీకేం 30 సెంట్లు ఇచ్చాడేమో ఎవరు తెలుసు? ఏ లే కిరణ్య.
పనేం లేదేటి, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళకి వెళ్ళిపోవు ఎందుకు అలాగనే? ఎవరన్నా సైలెంట్గా ఉన్నారు? ఉండమ్మా తల్లి, నువ్వు మాట్లాడితే వచ్చేది రావమ్మ తల్లి.
అమ్మా ఆడవాళ్ళకి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ కుర్రోళ్ళకే తెలుసు, ఆడవాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఆడవాళ్ళు అందరూ ఇంటికాడ వండుకొని తిండి పడుకోవడమే తప్ప మగవాళ్ళు అయితే పొద్దున్న లేచి పొద్దున్న అలా తిరుక్కొని వస్తుంటారు.
పోలే చెప్పు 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 చెప్పు.
ఆ 3 సెంట్లు భూమి ఉంది, ఆ భూమి ఉంటే ఎక్కువ మంది ఎందుకని చెప్పేసి ముగ్గురు తెప్పించుకొని
భూముంది చెప్పేసి ఆహా.
పిల్ల పిల్ల తోటి పిల్లగానికి వచ్చిందమ్మ పీక.
చెప్పరా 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 బాబు.
చెప్పరా చెప్పరా.
ఇటువంటి బుర్రకథలు కాదు, ఇంకా చెప్పు.
ఓహో ఇదే.
ఇక మీ ఊరు జారిపోతుంది వస్తున్నామంట, ఐడి పెట్టుకోవాలన్నారా? మీ ఊరు జారిపోతుంది బాబు. చేత
రింగ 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 రిక్షా బండి
రింగు రింగు ఏదన్నా ఆగండి గురుగారు, ఎందుకలా కొట్టేసుకుంటున్నారు? రా బండిలు రా. ఏటన్నా ఒరే చుక్కలు పడిపోవడం ఏంటి?
పాట పాడాను. అది తెలియదండి.
ఏంటండి?
మా ఊర్లో బుచ్చప్ప ఉంది, రింగ రింగ రిక్షా బండి.
ఒరే రింగు రింగు రిక్షా బండి
అంటే మా ఊర్లో రిక్షా డ్రైవర్ ఉన్నాడు.
ఉన్నాడు.
అంటే ఆయనకి చిన్న ఏజ్ ఎక్కువ.
ఏంటి?
ఏజ్ వయసు ఎక్కువ కాకపోతే ఇంచుమించు మ్యాక్సిమం 40 years maximum.
ఓ వయసు ఎక్కువ. పోలే
అయితే ఏం చేశారు తెలుసా?
చేశాడు.
ఆ రిక్షా మీలాంటి ఆడవాళ్ళు గొర్రెపోతులాగా ఉండి ముగ్గురు ఎక్కిపోయారు.
మేము గొర్రెపోతుల్లో ఉన్నామా?
ఎగ్జాంపుల్ చెప్తానండి.
ఆ పోని చెప్పు.
ఎక్కిపోయారు. ఎక్కిపోతే మగవాళ్ళకి ఆడవాళ్ళు చూసి చిన్న
అమ్మో మా అమ్మలకు కాదు, మా ఆడవాళ్ళు చూస్తే మీ మగవాళ్ళకి అలా మాయి కూడా లెగిసిపోద్ది. ఒకసారి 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 లెగిసిపోద్ది,
మరి కంచే పోతే ఉన్నది లెగిసిపోతుంది.
ఒకసారి లెగిసిపోద్దిరా.
నింగిపైన లెగిసిపోతాను.
కానీ ఎదవా చెప్ప.
ఎందుకంటే ఇప్పుడు కొంచెం గాలి అయ్యేది కదా, ఒక్క పోసేస్తుంది కుర్రోడికి.
ఆ పోనీ వేస్తుంది
కుర్రోడికి కుర్రోడికి గాలి తగలాలంటే మరి ఎత్తారు తగులుతుంది.
కుర్రాడికే తగులుతుంది తగులుతుంది.
తగులుతుంది అని అలాగే పట్టుకొని కూర్చో తగులుతుంది.
తగులుతుంది.
అయితే అమ్మా మీలాంటి ఆడవాళ్ళు ముగ్గురు ఎక్కిపోతే ఈ మగవాడికి చిన్న స్టైల్ ఎక్కువ కదా,
ఎగ్గిపోయి అమ్మ మా ఆడవాళ్ళెక్కితే మామూలు స్టైల్ కాదు.
మామూలు కాదు, అంత దూరం ఉన్న ఐస్కంతలో అంటే వచ్చేది వచ్చి వచ్చి అయితే అమ్మా చిన్న డౌన్ తగిలింది కదా,
ఏ వచ్చేస్తారు దగ్గరికి, బాగా రెడీగా ఉండు. రెడీ తగ్గింది కదా. అబ్బా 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 తగ్గుతున్నాడు.
తొక్కేస్తున్నాడు. తొక్కేస్తుంటే చిన్న అప్పు ఎప్పుడైతే తగిలిందా తొక్కలేడు కదా.
తగిలిందా?
ఇలా పట్టుకొని మిమ్మల్ని పట్టుకొని లాగే లాగి లాగేటప్పటికి మహానుభావుడికి మీద కింద కారేత్తని సొక్కలు.
లాగేటప్పటికి ఏంటవి? ఏం చుక్కలు?
ఏ సొక్కలు?
ఓ చెమట చుక్కలా? ఓరు చెమటకొచ్చిన బాధనివా?
ఇటువంటి బురకలు కదా.
ఇటువంటి బుర్రకథలు కాదు నాయనా.
మరి ఇంకెటువంటి బుర్రకథలు అమ్మాయి?
బుర్రకథ అంటే ఎలా ఉంటుంది, దాని విధి విధానం నేను చెప్తూ ఉంటాను, నువ్వు ఊ కొడుతూ ఉండాలి.
ఏం కొడుతుండాలా?
ఊ కొట్టాలి. పండు పండు, నీకు ఊ కొట్టడం వచ్చా?
ఈ రోజు కొత్త ఉండు. ఇప్పుడు ఈ కొట్టావేంటమ్మా తల్లి? ఇగో ఇలా కూర్చోండు.
కూర్చోన్నాడు.
ఆడికంటే చిన్న వయసు, ఇంత వయసు అప్పుడండి ఈ వయసు కాదు నా ప్రాక్టీస్ తెలుసా?
నీకు అంతకన్నా చిన్న వయసా? ఏంటో
నువ్వు కొట్టాలి. మా ఊరికి పెద్ద పేరు. నేను చంపేశావు.
గురుగారు?
ఎవ్వరు కొట్టాలంటే నేనే. ఊ అయితే ఊ కొట్టడం ఎలాగా మా అమ్మమ్మ నేర్పించింది.
ఓ ఊ కొట్టడమా? ఎలాగా? ఏంటో?
ఏంటో తెలుసా?
ఏంటి?
అప్పుడు మా అమ్మమ్మ అంటే మామూలు అమ్మమ్మ కాదు, మా తాత ఉన్నాడు, మా అమ్మమ్మ ఉండేది.
కాదు,
మా అమ్మమ్మకి ఎక్కడి నుంచి ఎక్కడ దాకా కనబడిపోయింది.
ఉండేది. ఏంటది?
ఇలాంటిదే మామూలు చిక్కు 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 బస్సా ఒళ్ళేడు కనబడేది కాదు.
ఓ బంగారమా? ఒరే ఇది బంగారం కాదురా.
అది కాకపోతే అలాగే కనిపించి, అయితే ఒళ్ళు కనపడేది కాదు, ఏ సామాన్లు కనపడేది కాదు.
ఆహా, కాదు,
ఒంట్లో సామాన్ నీ మీదనే కనపడుతుంది.
సామాలా? ఏంటి?
కనపడి సింగారం బంగారం.
బంగారం బంగారం.
అయితే అమ్మా ఆ రోజుల్లోనే మా తాతకి ఇది ఎక్కువ
ఏంటది? ఓ ప్యాకెట్ పిచ్చి.
గొప్ప పిచ్చి.
అబ్బా,
ఎందుకంటే బోల్డ్ ఉంది కదా అమ్మమ్మ ఊడి సొమ్ము డబ్బండి.
ఏయ్ డబ్బు
అయితే అమ్మా సాయంత్రం 6 గంటలకు వెళ్ళిపోయాడు ఇక్కడికే.
వెళ్ళిపోయి ఎక్కడికి? ఏ పేకాటికి.
ఎందుకంటే మళ్ళీ తెల్లవారు 6 అయిందాక వచ్చేవరకు
రాత్రి 6 నుంచి తెల్లవారు 6 వరకు.
బోల్డ్ డబ్బు ఉంది, బోల్డ్ బంగారం ఉంది.
ఎంత ఓపిక మీద ఆడివాడు మీ తాత.
ఏదో మా అమ్మమ్మ ఎలా పోయినారు కానీ అవసరం.
పర్వాలేదు.
అయితమ్మా ఆ రోజులు దొంగల భయం ఎక్కువ.
ఎక్కువ.
దొంగల భయం అయితే నీ చిన్న కుర్రోడిని, నాకు భయం ఎక్కువ.
అమ్మో,
భయం అయితే ఏం చేసింది తెలుసా మా అమ్మమ్మ?
ఏమని?
ఒరే పండు పండు, మీ తాత రోజు వెళ్ళిపోతాడు ఇక్కడికే వెళ్ళిపోతా.
పండు పండు ఎక్కడికి? పేకాటికి. నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటే చెప్పిన మాటలకు అర్థం అవ్వవు.
ఏయ్
మీ తాత రోజు వెళ్ళిపోతాడు పైకాటికి, దొంగల భయం చూస్తే చాలా భయంగా ఉంది.
వెళ్ళిపోతాడు, భయం ఉంది,
ఈ ఒక్కరోజు రాత్రికి నాకు అక్కడ తొంగోడకి రారా, తొంగోడకి రారా, తొంగోడకి రారా.
పడుకోవడానికి రారా? పడుకోవడానికే? ఒరే పడుకోవడం అన్నా తొంగడం అన్నా రెండు ఒకటే.
అందుకే నిన్ను బేఫానరు కుక్క.
ఎల్రా కుక్క.
అందుకని రాలిపోలేడు నీకు.
ఎందుకే ఎందుకు
ఏ పన్నా కుక్కన్నా ఒకటేనరా.
ఎవరు చెప్పాడో పక్క ఆవిడ బేబీ, నువ్వు కుక్క.
ఏరా తమరా అబ్బా అంటే పప్పి.
స్టైల్ బేబీ స్టైల్, కుక్క పిల్ల. ఆవిడనైనా కొడతారు, నిన్నైనా కొడతారు, నన్ను అలా కాదు, బుజ్జుకుంటాను కదా.
అవునరా అవునరా.
అవును మరి గొప్ప బుజ్జిగా ఉంటాడు.
అందం కనబడతాను,
ఈడు అందం కనబడతాడు.
అందం కనబడతానా? ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారా?
ఉన్నారు, ఉన్నారు.
వాళ్ళు గేటు కాడ కూర్చున్నారా? మీరు కానీ వెళ్ళినా చెప్పు దెబ్బలే, అతను వెళ్ళినా సరే కర్ర దెబ్బలే.
నేను కరదెబ్బలే.
అదే నేను గుచ్చుకుంటాను కదా, ఇలాగ తాకుపుకొని వెళ్తానా?
గొప్ప బుజ్జుకుంటావు. ఎలా ఊపుతావు?
ఇలాగ
ఏంటి మా ఆడవాళ్ళ కాడికి వెళ్ళి ఇలాగెళ్ళి ఊపుతావా?
నన్ను చూసి బుద్ధి కనబడుతుంది కదా, ఎలా పిలుస్తారు తెలుసా
ఎలాగా? ఏంటి మా ఆడవాళ్ళు?
నన్ను?
ఆహా, ఒక కూపు కూతాను పిలుస్తారు.
ఆడికి ఇరుతుంది నాకు.
ఒకసారి ఉంటది.
వచ్చేది ఇలా తీసుకొని ఇక్కడ ఎట్టుకొని.
ఆహా. ఇటు మా ఆడవాళ్ళు ఇక్కడ నేను ఎట్టుకుంటారా?
ఆ కుక్క ఇక్కడ ఎట్టుకుంటారు
ఓ కుక్క పిల్ల కదా, మర్చిపోయా.
ఆ కుక్కనైతే అక్కడ ఎట్టుకుంటారు, పక్కన పక్కనే కుక్క పిల్ల ఇక్కడ పుంజుకుంటూ అంటుంటే ఈ కుక్క పిల్ల మీ కుక్క పిల్ల కదా ఇలా ఎలా కలుతుంటే నాకు చిన్న రుచి కనపడుతుంది.
అంతే, కుక్క పిల్ల. నువ్వేం చేస్తావురా? ఆహా,
ఆ పాలు కోసం కల్లా కుక్క పిల్లలు తీసుకెళ్ళాను అనుకో నేను.
పోరమయ్యి దవడ పగిలిపోగలదు ఎగస్ట్రాలు మాట్లాడావంటే. ఎలాంటివి కాదు, కుక్క పేపంటే ఇలా కాదు. అప్పుడు మీ నానమ్మ ఏంటన్నది?
ఇదే ఏమన్నా తెలుసా?
మీ నానమ్మ ఏంటన్నది? ఏమన్నది?
ఒరే మనవడా మనవడా, మీ తాత రోజు ప్యాకెట్కి వెళ్ళిపోతాడు కదా, మరి నాకు చూసి దొంగల భయం ఎక్కువగా ఉంది.
మనోడా మనోడా వెళ్ళిపోతుండు, ఎక్కువ ఉంది.
ఈరోజు నాకు దొంగలు
చెప్పు.
అది ఈ విధంగా చెప్పింది అంటున్నా. నీ తమాషా.
నాయనా చూడు నాయనా, బాలనాగం బుర్రకథ అంటే మరి ఒక్క వంత రాకపోతే బాగోదు కదా, ఆడవాళ్ళు ఉన్నారు.
అబ్బా వెయ్యాలి, వంత వంత వెయ్యాల.
ఏంటి చెప్తాను చూడు.
చెప్పు.
మనది పవిత్ర భారతదేశం.
అదే అలాంటి బుర్రకథ మాటలు వద్దని చెప్తాను.
ఏమి
నువ్వు బుర్రకథ చెప్పడానికి మామూలుగా వచ్చావా నాకు?
ఒరే, మనది పవిత్రమైన భారతదేశం. మన పవిత్ర.